హాయ్, ఇవాళ diabetes గురించి తెలుసుకుందాం. diabetes అంటే diabetes పూర్తిగా చెప్తాను కదా, diabetes కి వైద్యం అంటే మందులు అసలు అవసరం ఉందా లేదా, మందులతో లేకుండా కూడా షుగర్ని కంట్రోల్ పెట్టుకోవచ్చా అనేది డిస్కస్ చేద్దాం. ఒక చిన్న లాజిక్ అండి. ఈ మధ్యకాలం అంతా reversal of diabetes, sugar control చేయడం, మందులు లేకుండా కంట్రోల్ వీలవుతుందా, నిజమేనా అంటారు కదా, నిజమే. దాన్నే రివర్సల్ ఆఫ్ diabetes అనే టాపిక్తో ప్రచురణలో ఉంది. ఇది చాలా చిన్న లాజిక్ అండి. diabetes రివర్స్ చేయొచ్చా? చేయొచ్చు. ఎలా అంటే నోరు కట్టుకోవడం, కాళ్ళకి బుద్ధి చెప్పడం. అంటే సింపుల్ లాజిక్, తినే తగ్గించుకోవాలి, ఎక్సర్సైజ్ చేయడం. ఇదే రివర్సల్ ఆఫ్ diabetes లో మెయిన్ థీమ్. ఎలాగంటే షుగర్ ఉంది, మందులు వాడుతూ ఉన్నాం, మందులు ఆపచ్చా? ఎస్. మనం మూడు పూట్లు తింటాం కదా, మూడు పూట్లు తినేవాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఏడు కిలోమీటర్లు నడవాలి. అది ఉదయం సాయంత్రం కలిపి కావచ్చు, లేదా ఒక పూటలోనే ఏడు కిలోమీటర్లు నడవడం ముఖ్యం. ఇలా నడిచే వాళ్ళల్లో చిన్న చిన్నగా షుగర్ ట్యాబ్లెట్ తగ్గించుకుంటూ వచ్చి ఒక ఆరు నెలల్లో పూర్తిగా ఆపేసే అవకాశం ఉంటుంది. మూడు పూటల్లో తినేవాళ్ళు ఏడు కిలోమీటర్లు నడవాలి. అదేవిధంగా నేను ఏడు కిలోమీటర్లు నడవలేను అనేవాళ్ళు ఐదు కిలోమీటర్లు నడవచ్చు, కానీ రెండు పూటలు మాత్రమే తినాలి. ఇంకో లాజిక్ కూడా ఉంది. నేను ఐదు కిలోమీటర్లు కూడా నడవలేను అంటే ఒక పూటే తినాలి, మూడు కిలోమీటర్ల దాకా నడవాలి. ఇది కొంచెం కష్టం కనుక ఐదు కిలోమీటర్లు నడుద్దాం, రెండు పూటలు తిన్నాం. ఇది రివర్సల్ ఆఫ్ diabetes లో చాలా చక్కగా పనిచేస్తుందండి. ఏదైతే మనం ఇప్పుడు తినేదాని గురించి చెప్పుకున్నామో, మూడు పూటలు తినాలి, ఏడు కిలోమీటర్లు నడవాలి, రెండు పూటలు తినాలి, ఐదు కిలోమీటర్లు నడవాలనుకున్నాం. ఈ తినే దాంట్లో మనము కట్ డౌన్ చేసుకోవాల్సింది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ని పెంచుకోవాలి. కార్బోహైడ్రేట్స్ కట్ డౌన్ చేయడం అంటేను వైట్ రైస్ ఏదైతే మనం తింటున్నామో అది ఒక కప్పు కన్నా మించకూడదు. రెండు పూటలు డైట్ తీసుకునే వాళ్ళు మధ్యాహ్నం పూట ఒక కప్పు రైస్ అలౌడ్, మిగతాది ఫ్రూట్ సలాడ్ గాను వెజిటబుల్ సలాడ్ గాను తీసుకుంటే మంచిది. రెండో పూట తినేది అంటే గోధుమతో చేసిన పుల్కాలు లాంటివి, ఆయిల్ తగ్గించుకొని చేసుకునే చపాతీ లాంటివి తీసుకోవాలి. అలాగే ఒక నెలకి ఇంచుమించు నూట యాభై నుంచి రెండు వందల ఎంఎల్ ఆయిల్ మించకూడదు. ఆయిల్ కూడా మూడు రకాలు కలుపుకొని వాడుకోవాలి. అంటే sunflower, groundnut, palm oil మూడు సరైన మోతాదుల్లో కలుపుకొని రెండు వందల ఎంఎల్ కన్నా మించకుండా ఉంటే, ఈ విధమైన ఫుడ్ డైట్ అండ్ ఎక్సర్సైజ్ పాటిస్తే చిన్నగా మీ షుగర్ లెవెల్స్ ఒకటిన్నర నుంచి రెండు మూడు నెలల్లోకి కంట్రోల్కి వస్తూ వస్తాయి. మీ హెచ్బిఏవన్సీ కూడా బాగా తగ్గుతూ వస్తుంది. ఈ డైట్, ఈ ఎక్సర్సైజ్ పాటించిన వెంటనే రివర్సల్ ఒక వారంలో ఒక రోజులో జరిగే పని కాదు. ఇది కొద్దిగా నెలలు పడుతుంది. ఒక రెండు మూడు నెలల్లో మీ షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ అవుతూ వస్తాయి అండ్ మీ గ్లూకోజ్ కంట్రోల్ కూడా నార్మల్ అయిపోతుంది. సో ఈ reversal of diabetes, exercise, diet, నోరు కట్టుకోవడం, కాళ్ళకు బుద్ధి చెప్పడం అనే టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటాను. ధన్యవాదాలు.